అన్నమయ్య జిల్లా రాజంపేట TNSF రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రేవూరి వేణుగోపాల్ రాజంపేట బత్యాల భవన్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మెగా DSCని వెంటనే విడుదల చేయాలని, రాష్ట్రంలో ప్రభుత్వ రంగంలో ఖాళీగా ఉన్న పోస్టులు వెంటనే విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులందరినీ కలుపుకొని ఉద్యమంలో ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి DSC release చేస్తానని చెప్పి దాదాపు 5 సంవత్సరాలు కావస్తూ ఉంది. ఇంతవరకు DSC release చేయాల. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఏం చెప్పావయ్యా? నేను అధికారంలోకి వస్తానే మెగా DSC release చేస్తాను అని చెప్పి ఇంతవరకు మెగా DSC కాదు కదా, ఒక్క సింగిల్ టీచర్ పోస్ట్ కూడా రిలీజ్ చేయని పరిస్థితి. నిరుద్యోగులకు అనేక హామీలు ఇచ్చావు. ఏదైతే మనం అధికారంలోకి వస్తామో వెంటనే 2,30,000 ఉద్యోగ పోస్టులను ఏదైతే ప్రభుత్వంలో ఖాళీగా ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా ఒకటేసారి నోటిఫికేషన్ ఇస్తామని చెప్పావు. ఇచ్చావా? ఇంతవరకు ఒక్క నోటిఫికేషన్ ఇచ్చావని అడుగుతా ఉన్నా. కేవలం ఎలక్షన్ వస్తున్నాయి కాబట్టి గ్రూప్ 2, గ్రూప్ 1కి నోటిఫికేషన్ ఇచ్చే డ్రామా ఆడుతా ఉన్నాడు. అది కూడా ఇంతవరకు ఆన్లైన్ కావడంలా. మెగా DSC కూడా వెంటనే రిలీజ్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా కూడా 2024 ఎన్నికల్లో రాష్ట్రంలోని నిరుద్యోగులందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి ఈ యొక్క వైకాపా పార్టీని, జగన్మోహన్ రెడ్డిని బంగాళాఖాతంలో తొక్కడం ఖాయమని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. రానున్న తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోనే తెలుగుదేశం గవర్నమెంట్ వస్తుంది. ఆ గవర్నమెంట్ వచ్చిన వెంటనే 5 సంవత్సరాల్లో దాదాపు ప్రైవేట్ రంగాల్లో దాదాపు 20 లక్షల ఉద్యోగాలను ఇచ్చే కార్యక్రమం నారా లోకేష్ బాబు గారు తీసుకుంటా ఉన్నారు. రాష్ట్రంలోని యువకులు, నిరుద్యోగులందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి తెలుగుదేశం పార్టీని అఖండ మెజారిటీతో గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఇప్పటికైనా కూడా జగన్మోహన్ రెడ్డి బుద్ధి తెచ్చుకొని మెగా DSCని రిలీజ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మేము చేసే వీడియోస్ మీ మొబైల్ కి నోటిఫికేషన్ రావాలంటే మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.